సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో మూవీ రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. Miral అనే సినిమా యాక్చువల్లీ తమిళ్ మూవీ, ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. అందులో చాలా హిట్ అయింది. అందుకే ఏమో వీళ్ళు ఈ సినిమాని తెలుగులో డబ్ చేసి కొత్తగా రిలీజ్ చేశారు. ట్రైలర్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి వెళ్ళాను. యాక్చువల్లీ చాలా చిన్న సినిమా, 2 అవర్స్ సినిమా అంతే. ఫస్ట్ హాఫ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా సాగుతూ ఉంటుంది. అంటే మనకు అర్థమైపోద్ది ఇది హర్రర్ మూవీ కాబట్టి ఎక్కడో ఏదో ట్విస్ట్ ఉంటుంది అనేసి ఇలా వెయిట్ చేస్తూ ఉంటాము. సో ఫస్ట్ హాఫ్ అన్ అవర్ చాలా బాగుంటుంది సినిమా. తర్వాత నాకు కొంచెం బోరింగ్ అనిపించింది, అంటే ల్యాగ్ చేస్తున్నట్టు అనిపించింది. ఎక్కువ ఏదో భయపెట్టాలనేసి చూపించినట్టు ఉండే. సో ఇంకా ట్విస్ట్ ఎప్పుడు వస్తుంది అని ఇట్లా వెయిట్ చేసినట్టు అనిపించింది, అంటే యాక్చువల్ రీజన్ ఏంటి అని తెలుసుకోవడానికి. ఓకే, సినిమా క్లైమాక్స్కి వస్తే ఇంట్రెస్టింగ్ ఉంది, చాలా బాగానే ఎండ్ చేశాడు క్లైమాక్స్. కానీ ఎందుకో సెకండ్ హాఫ్ అలా స్టార్టింగ్లో నాకు అనిపించింది ఏంటంటే కొంచెం ఏదో భయపెట్టాలి ఎక్కువ అనేసి డ్రాగ్ చేసినట్టు అనిపించింది. బట్ ఫైన్, ఓవరాల్ అయితే one time watchable. Rates reasonable ఉన్నాయని థియేటర్కి వెళ్ళాను. సినిమా హైలైట్ ఏంటంటే నాకు వాణి భోజన్ యాక్టింగ్ చాలా బాగా నచ్చింది. భరత్ కూడా బాగా యాక్ట్ చేశాడు. మీరు కూడా ఈ సినిమా చూసినాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you so much for watching my video and please subscribe to my channel.